Fourth to fifth grade baldness అయినప్పటికీ ఇతనికి వచ్చిన రిజల్ట్ అమేజింగ్ అని చెప్పొచ్చు. ఇతనికి ఎన్ని గ్రాఫ్ట్ పడ్డాయి, ఎంత కాస్ట్ ఛార్జ్ చేశారు, ప్రతి ఒక్క విషయం అయితే ఈ వీడియోలో ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చూస్తే మీకే అర్థమవుతుంది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా మంచిగా ఉంటే తప్పకుండా మంచి రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇతనికి కూడా front almost fifth to sixth grade baldness అయినప్పటికీ ఇతనికి డోనార్ ఏరియా చాలా బాగుంది. ఇతనికి వచ్చిన రిజల్ట్ కూడా డోనార్ ఏరియా పైన డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఇతని డోనార్ ఏరియా మంచిగా ఉంది కాబట్టి ఇతనికి రిజల్ట్ కూడా చాలా మంచిగా రావడం జరిగింది. కంప్లీట్ హెడ్ మొత్తం చూసుకుంటే క్రౌన్ ఏరియాతో పాటు ఫ్రంట్ ఏరియాలో కూడా మిడిల్ పార్ట్లో కూడా ఇతనికి బాల్నెస్లా కనిపిస్తుంది. మిగిలిన గ్రాఫ్ట్ కూడా క్వాలిటీగా అయితే లేవు. ఇతనికి హెయిర్ లైన్ మార్కింగ్ గీసిన తర్వాత ఇతని హెడ్ని మీరు గమనిస్తే ఎక్కడైతే గ్రాఫ్ట్ కనిపిస్తున్నావో ఆ ఏరియా మిగిల్చి ఏదైతే బాల్నెస్ ఉందో ఆ ఏరియాలో ఇంప్లాంట్ చేయడానికి హెయిర్ లైన్ మార్కింగ్ అయితే గీయడం జరిగింది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో హెయిర్ లైన్ మార్కింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకు దొరికే గ్రాఫ్ట్ని బట్టి మన హెడ్ స్ట్రక్చర్ని బట్టి హెయిర్ లైన్ మార్కింగ్ గీయాల్సి వస్తుంది. ఫిఫ్త్ టు సిక్స్త్ గ్రేడ్ బాల్నెస్కి ఒకలాంటి హెయిర్ లైన్ మార్కింగ్ గీయాల్సి వస్తుంది. And second to third grade వాళ్ళకి ఒకలాంటి మార్కింగ్ అయితే గీయాల్సి వస్తుంది. అది కూడా మన హెడ్ స్ట్రక్చర్ని బట్టి. బ్యాక్ సైడ్ ఎక్స్ట్రాక్షన్ చేసిన తర్వాత ఇతని హెడ్ని గమనిస్తే ఇతనికి four thousand five hundred plus graft అయితే ఎక్స్ట్రాక్షన్ చేయడం జరిగింది. మ్యాక్సిమం డోనార్ ఏరియాని మొత్తం యూజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇతనికి ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ కాబట్టి ఎక్కువ గ్రాఫ్ట్ కావాలి కాబట్టి దాని ప్రకారం అయితే ఇతనికి ఎక్స్ట్రాక్షన్ చేయడం జరిగింది. అండ్ బియర్డ్ నుంచి కూడా ఇతనికైతే హెయిర్ని తీసుకోవడం జరిగింది. బియర్డ్ నుంచి హెయిర్ తీసుకునేది మిడిల్ ఏరియాలో మాత్రమే ఇంప్లాంటేషన్ చేస్తారు. ఫ్రంట్ హెయిర్ లైన్ పార్ట్లో మాత్రం ఇంప్లాంట్ చేయరు, ఎందుకంటే అంత న్యాచురల్గా ఉండదు కాబట్టి మిడిల్ ఏరియాలోనే బియర్డ్ నుంచి తీసిన గ్రాఫ్ట్ని అయితే ఇంప్లాంటేషన్ చేస్తారు. ఇంప్లాంటేషన్ చేసిన తర్వాత ఇతని హెడ్ని గమనించవచ్చు. ఇతనికి చేసిన టెక్నిక్ వచ్చేసి ఐఎఫ్ఈ. ఇతనికి క్వాలిటీ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఫ్రంట్ ఏరియాలో మంచి డెన్సిటీ ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ హెడ్ మొత్తం గ్రాఫ్ట్ని అయితే ఇంప్లాంట్ చేయడం జరిగింది. చూడొచ్చు, ఇంప్లాంటేషన్ చేసిన తర్వాత ఇతని హెడ్ ఎలా ఉందో అనే విషయం గురించి క్లారిటీగా మీకు కనిపిస్తుంది. అండ్ ఫ్రంట్ ఏరియాలో ఎక్కువ డెన్సిటీ ఇస్తారు, ఎందుకంటే హెయిర్ లైన్ మంచిగా కనిపించాలంటే ఫ్రంట్ ఏరియా మంచిగా ఉండాలి కాబట్టి ఫ్రంట్ ఏరియాలో ఎక్కువ డెన్సిటీ ఇవ్వడం జరుగుతుంది. ఇతనికి మ్యాక్సిమం ఏరియా కవర్ చేశారు fifth to sixth grade baldness అయినప్పటికీ. ఇతని రిజల్ట్ కనుక మీరు గమనిస్తే ఇతనికి సిక్స్త్ మంత్స్లోనే అమేజింగ్ రిజల్ట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఇతనికి ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పటికీ ఇతనికి దొరికిన గ్రాఫ్ట్తో four thousand five hundred plus graft అయితే ఇంప్లాంట్ చేశారు. ఆ ఇంప్లాంటేషన్లో గ్రాఫ్ట్ మాత్రం క్వాలిటీగా రిజల్ట్ అయితే రావడం జరిగింది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించిన తర్వాత కూడా కొన్ని మంత్స్ డాక్టర్ సలహాతో మనం మెయింటైన్ చేసుకుంటూ రావాలి. పిఆర్పీస్ కావచ్చు అండ్ మెడిసిన్స్ కావచ్చు, కొన్ని మంత్స్ మనం మెయింటైన్ చేస్తే తప్పకుండా మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఎగ్జిస్టింగ్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం కాపాడుకోగలుగుతాం. అన్నీ తెలుసుకున్న తర్వాతనే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి. ఇతనికి చేసిన టెక్నిక్ వచ్చేసి I F E. I F E thirty rupees per graft అయితే ఛార్జ్ చేశారు. ఇతనికి four thousand five hundred plus graft అయితే ఇంప్లాంట్ చేశారు.
హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవాలంటే తప్పకుండా అన్నీ తెలుసుకున్న తర్వాతనే మీరు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్తే బెటర్. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉంటాయి. ఒకసారి ఛానల్ని విజిట్ అయితే ట్రాన్స్ప్లాంటేషన్ గురించి మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఇతని రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Please everyone like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye everyone. వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.